నిత్య జీవితంలో మనం నిత్యం పఠించాల్సిన సర్పశ్లోకం. ఈ శ్లోకం ప్రతిరోజు సాయంకాల సమయంలో పఠించదగ్గది. ప్రాతకాలంలో పఠించినచో ఎక్కువ విశేషం. ఈ శ్లోకాన్ని నిత్యం పఠించే వారికి సర్పముల వలన గాని విషము వలన కానీ భయం ఉండదని, అన్నిట్టా విజయమే లభిస్తుందని అంటారు. ఈ శ్లోకం ఏమిటో తెలుసుకుందాం. అనంతం వాసుకిం శేషం పద్మనాభం చ కంబలం శంఖపాలం ధృతరాష్ట్రం తక్షకం కాళీయం తథా ఏతాని నవనామాని నాగానాంచ మహాత్మనాం సాయంకాలే పఠే నిత్యం ప్రాతకాలే విశేషతః తస్య విషభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. ఈ శ్లోకాన్ని నిత్యం పఠించినట్లయితే వారికి సర్పం వలన కానీ ఆ విషం వలన కానీ ఎటువంటి ప్రమాదము ఉండదు, అన్నిట్టా విజయమే లభిస్తుంది. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.